SAMA 6TV news కి స్వాగతం. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండలం లంబాడిగూడ నివాసి అయినటువంటి బాధితుడు గత ప్రభుత్వ హయాంలో తనకు తీరని అన్యాయం జరిగిందని కుమ్మరి లింగయ్య శనివారం మీడియాకు వచ్చారు. ఈ సందర్భంగా బాధితుడు కుమ్మరి లింగయ్య మాట్లాడుతూ తన ఇంటి గత ప్రభుత్వ హయాంలో నాడు కల్వర్టు అవసరం లేకున్నా మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప అనుచరులు కాంట్రాక్టర్ని అధికారులను ప్రోత్సహించి జేసీబీతో గోతి తవ్వి తన ఇంటి మధ్య నుండి మురికి నీరు పోయేలాగా కుట్ర పన్ని భారీ పైపులు వేశారని, తిరిగి తనపైనే అక్రమంగా కేసులు పెట్టి తన మధ్యతరగతి బతుకు బరువును చేశారని, కోర్టు పాలు చేశారని వాపోయారు.
అన్యాయం జరిగితే
నాకు అన్యాయం జరిగింది, నేను మాట్లాడతా.
మాట్లాడదు.
నువ్వు మాటలు వదిలిపెట్టకు. నీకు తప్పు ఉంటే నువ్వు కంప్లైంట్ చేయి, వేరే చేయి.
నేనేం తప్పు మాట్లాడినా చెప్పండి సార్.
కానీ మాటలు వదిలిపెట్టకు.
అయిపోయింది.
ఇప్పుడు మాటలు మాట్లాడు కరెక్టేనా మీరు చెప్పండి.
నేనేం చేసినా?
ఇప్పుడు నువ్వు మాటలు మాట్లాడకుండా ఇప్పుడు అంటున్నావు కదా, తప్పది.
నేనేం మాట్లాడి తిట్టినా ఎవరన్నా? ఏం నాకు అన్యాయం కొట్టుడేం సార్?
నువ్వు కొట్టిన దాని మీద కంప్లైంట్ దాని మీద.
పోలీస్ స్టేషన్ ముందర కూర్చోకండి చెప్పండి.
అక్కడ కూర్చుంటే పరిష్కారం ఎవరు చేస్తారు సార్?
కూర్చోండి, కూర్చోండి అక్కడ.
మా సమస్యకు పరిష్కారం
ఎందుకు తీసుకో సార్? రాసియండి మరి తీసుకోనని, రాసియండి మరి
కూర్చోండి ఆడ, మీరు కూర్చోండి.
అది తీసుకోండి సార్, తీసుకోండి, ఇవ్వండి ఎక్నాలజ్మెంట్ ఇవ్వండి.
తీసుకోనని. మరి ఎవరి కోసం సార్? మరి మీరు అందరికి న్యాయం చేయాలి ఒకటే.
నేను చెప్తున్నా కదా, అక్కడ కూర్చుంటే కూర్చోండి. ఇక్కడ పోలీస్ స్టేషన్ ముందర అయితే లేదండి.
అక్కడ ఎందుకు? అక్కడనే కూర్చుంటాం.
లేదు
పోలీస్ స్టేషన్ మా
చచ్చినా మంచిదే.
న్యాయం సార్, న్యాయం ఎక్కడ జరుగుతుంది
కోసం ఉంది సార్, మేము
లేదండి పోలీస్.
సార్?
కూర్చుంటాము.
న్యాయం ఎక్కడ జరుగుతుంది? పోలీస్ స్టేషన్ రోడ్, నడి రోడ్ మీదనా?
పోలీస్ స్టేషన్ ముందు కూర్చోాలి, ఆడ రోడ్ లేదు.
లేకుంటే నేను మందు తాగు కూడా అక్కడనే తాగుతా సార్,
నడి రోడ్ మీదనా?
ఏడా
అక్కడనే తాగుతా.
నడి రోడ్డు మీదనా?
ఏడా
నాకు చంపినా మంచిది.
న్యాయం ఎక్కడ జరుగుతుంది
మరి ఎవరు ఎందుకు న్యాయం చేయరు సార్ మాకు? ఈ దెబ్బలు చూసి కూడా మీరు న్యాయం చేస్తలేరంటే మీరు ఎప్పుడు
తీసుకురాబో, పెట్రోల్ తీసుకురాబో రాజ్కుమార్, పెట్రోల్
ఏంటిది
చచ్చినాక న్యాయం చేస్తారా మీరు?
తీసుకురాబో.
ఒక అప్లికేషన్ కంప్లైంట్ తీసుకుంటాను మీకు
ఏంటిది? మీరు ఆడ ఉండండి, నేను చెప్తున్నా, ఆడ ఉండండి, ఆడ ఉండండి, ఆడ ఉండండి మీరు అని చెప్తున్నా కదా.
ఏడ ఆడేందుకు ఈయనే ఉంటారు సార్, ఆడేందుకు ఉంటారు?
మీరు బంద్ చేయండి అమ్మా ఫస్ట్.
ఇంత అన్యాయమా సార్? అంటే బెజ్జూరు మొత్తం దోపిడీ
ఎందుకు పని చేస్తారు?
సార్?
బంద్ చేయరు.
అన్నట్టు ఇది.
ఎందుకు సార్?
ఎందుకు పని
రీజన్
నేను నా డ్యూటీనే చేస్తున్నా,
చేయాలి?
రీజన్
ఇక్కడ ఏం చేస్తలేము. మీరు బంద్
డ్యూటీ చేసి
రీజన్ రీజన్ చెప్పండి సార్,
చేయండి అమ్మా ఫస్ట్ అని
తీసుకుంటారు సార్,
రీజన్ చెప్పండి సార్.
చెప్తున్నా కదా.
డ్యూటీ చేసి తీసుకోవాలి మరి.
డ్యూటీ మీ డ్యూటీ కదా సార్, ఇది తీసుకోండి.
డ్యూటీ కదా సార్ తీసుకున్నాడు.
తీసుకోండి, అది తీసుకొని ఇవ్వండి.
డ్యూటీ కదా, తీసుకోండి తీసుకోండి.
ఎందుకు తీసుకోరు?
నువ్వు వీడియో పెట్టాల్సిన అవసరం ఏముంది నాకు? నా డ్యూటీ నువ్వు ఎందుకు అబ్జెక్షన్ చేస్తాను అంటున్నా. నా డ్యూటీలో
నీ డ్యూటీ అయితే తీసుకోండి,
అబ్జెక్షన్ ఎవరు చేయట్లేరు సార్,
మాట్లాడుతున్నా కదా,
నీ డ్యూటీ అయితే తీసుకోండి,
అబ్జెక్షన్
నా డ్యూటీలో మాట్లాడుతున్నా
నీ
ఎవరు చేయట్లేరు.
కదా.
డ్యూటీ అయితే తీసుకోండి సార్. మర్యాదగా చెప్తున్నాం, మర్యాదగా చెప్తున్నాం, మీ డ్యూటీ అయితే
మీరు అక్కడ కూర్చోండి అని చెప్తున్నా. ఏంది? మీరు అక్కడ
తీసుకోండి
తీసుకోండి తీసుకోండి
కూర్చోండి అని చెప్తున్నా కదా.
తీసుకోండి
ఆడ ఉండండి,
తీసుకోండి తీసుకోండి.
తీసుకుంటే వెళ్ళిపోతాం, మేము ఉండం కదా ఇక్కడ,
ఉండండి,
ఇదే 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 న్యాయం సార్ మాకు.
మేము అస్సలే ఉండం ఇక్కడ,
మాకు
సార్. ఇది ఎందుకు
ఉండాలని
మీరు న్యాయం చేయరు
తీసుకోరు
లేదు మాకు.
కదా.
చెప్పండి,
6 గంటలైంది ఇక్కడ వెయిటింగ్ మేము.
రీజన్, దీనికి రీజన్ ఏముంది?
కంప్లైంట్ ఎందుకు తీసుకోరు చెప్పండి సార్.
మీరు ఆడ ఉండాలి.
ఎందుకు ఏడా ఉండాలి?
ఆడ ఏం జరిగిందో మాకు అందరికి తెలుసమ్మా,
నడి రోడ్ లైవ్లో ఉండి
అదే ఎందుకు తీసుకోరు చెప్పండి సార్, ఇప్పుడు
చెప్తున్నా కదా.
కొట్టిపించారా సార్?
చెప్పండి
ఆడ లైవ్లో ఉన్నది నేనే అమ్మ మాట్లాడేది, నేనే చెప్తున్నా కదా.
అయితే కొట్టిపించారా? కొట్టిపించారా లైవ్లో ఉండి?
ఎవరు నువ్వు మంచిగా మాట్లాడమ్మా, మీరు మాట్లాడండి అని చెప్తున్నా కదా.
లైవ్లో ఉన్నారు కదండి. అదే మీరు కూడా మేము
సార్.
సరే,
మర్యాదగానే, మీరు గివ్
మీరుంటే గొడవ జరగకుండా ఆపాలి కదా
ఇగో మీరు
రెస్పెక్ట్ అండ్ టేక్
సార్.
ఆగండి భయ్, మీరు ఎంతసేపు ఉంటే ఉండండి అంతే, నేను చెప్తున్నా కదా, ఉండండి.
రెస్పెక్ట్. మీరు మర్యాద ఇస్తే మేము మర్యాద ఇస్తాం.
అర్థమైందా?
ఇక్కడ ఉంటాం, అక్కడ ఎందుకు ఉంటాం? పోలీస్ స్టేషన్లో ఉంటాం, అక్కడ ఎందుకు ఉంటాం?
న్యాయం అక్కడే జరుగుతుంది కాబట్టి అక్కడే
వీళ్ళందరూ ఇక్కడ వేసినావా కేసు రిజిస్టర్ చేయండి అంతే.
ఓకే చేసుకోండి. మా దగ్గర ఇంకొండి
ఇక్కడ మాత్రం ఉండదు చెప్పు.
ఇక్కడే ఉంటాం సార్, ఇక్కడే ఉంటాం. న్యాయం జరిగే వరకు ఇక్కడే ఉంటాం, తెల్లారినా ఇక్కడే ఉంటాం. చేయండి, కేసు వేయండి, మా మీద కేసు వేయండి, ఏమన్నా చేస్తారో చేయండి,
సరే అమ్మా, మంచి దానికి చట్ట ప్రకారం ఎట్లా చేస్తాం, దానికేమున్నది. సరే అమ్మా, చెప్తున్నా అంట, చేస్తాను అంటున్నా కదా, చట్ట ప్రకారం ఎట్లుంటే అట్లా చేస్తాం అంటున్నా కదా, చెప్తున్నా కదా.
చేయండి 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 చేయండి. చట్టం అదే చెప్తుంది కదా, రోడ్డు మీద నడి రోడ్డు మీద కూర్చోండి అంటున్నారు కదా.
ఇప్పుడు చట్ట ప్రకారమే చేస్తాను. మీరు తీసుకోమంటే ఏమో తీసుకోవట్లేదు, ఇంకా చట్ట ప్రకారం అంటున్నారు.
కూర్చోండి.
తీసుకుంటే అయిపోయేదానికి మేము వెళ్ళిపోతుంటాం కదా, ఇంతసేపు మాకేం పని?
చట్ట ప్రకారం ఏదో చేసినట్టు కొట్టినోడు ఇంతసేపు లోపల ఉంచి మేమేం తేడా కొట్టినామని లోపలికి పిలిచి మళ్ళీ వాళ్ళని బయటికి పంపించారు.
మరి రీజన్ లేకుండా ఎందుకు పిలిపించేస్తారు లోపలికి? అంటే మీరు వాళ్ళని పక్క నుండి ఇంటి
ఇప్పుడు మాయ వస్తే చేస్తున్నారు సార్.
పిలవలే అండి, మేము ఇవ్వలేం, మిమ్మల్ని పిలవలే. నేను
కొంచెం మానవత్వం ఉండాలండి.
ఎవరు పిలిపి సల్మాన్ని లోపలికి రమ్మన్నది ఎవరు?
ఎవరు పిలిచారు అడగండి.
సల్మాన్ ఎవరిని రమ్మన్నాడు?
వినోద్ ఎవరు? వినోద్ ఎవరు? వినోద్ ఎవరు? నేను పిలిచినా?
పిలిపించి ఎందుకు పిలిపించారు? ఆ వినోద్ సార్ని అడగండి, ఆ సార్ని అడగండి, ఆ సార్ని అడగండి.
వినోద్ పిలిపించాము.
సంబంధం లేదమ్మా దాంట్లో అనేసి.
అంటే మమ్మల్ని లోపల పిలిపించి వాళ్ళని బందోబస్తు టీఆర్ఎస్ కార్యకర్తలు ఇంటికల్లా పంపిస్తారా? ఇళ్ళలో తీసుకెళ్ళి పడుకోబెట్టండి.
మీరు తీయచ్చు వీడియో, మేము తీయకూడదు వీడియో.